హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే వంట సోయికూర పప్పు. ఇది చాలా సింపుల్గా Tasty గా చేసుకోవచ్చు. సో ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న కందిపప్పు, చిన్నగా కట్ చేసి కడిగి పక్కన పెట్టుకున్న సోయికూర, పచ్చిమిర్చి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పెట్టి కుక్కర్ పెట్టుకోవాలి. నానబెట్టి పెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లోకి వేసుకొని ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక కడిగి పక్కన పెట్టుకున్న సోయికూరని అలాగే పచ్చిమిర్చి కుక్కర్లోకి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి చక్కగా అంతా కలిసేలా మిక్స్ మొత్తం కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఇంకో చిన్న కడాయి పెట్టుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చీలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా మొత్తం కలిసేలా కలుపుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా Tasty గా సోయికూర పప్పు రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.